నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? మేము పారిస్ వెళ్ళాం కదండి మా చిన్నబ్బాయి దగ్గరికి. హ్యాపీగా వెళ్ళామండి, అలాగే హ్యాపీగా వచ్చాము. ఇక్కడ చూసారా మా వారు చకచక ఎలాగా వెళ్ళిపోతున్నారు లగేజ్ తీసుకుంటూ. అలాగే కొన్ని మీకు షేర్ చేస్తానండి, అక్కడ ఎలాగా వెళ్ళామో, ఏమేమి చూసామో, అసలు ఎంత వాతావరణం ఎంత ప్రశాంతంగా ఉంటుందో, అసలు పొల్యూషన్ అంటూ ఉండదండి. చాలా బాగా అనిపించింది. వాతావరణంలోనే కాదండి పొల్యూషను, అసలు మనుషుల్లో కూడా అక్కడ పొల్యూషన్ ఉండదండి. అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది, అంత మంచిగా ఉంటారు, ఎంత బాగా విష్ చేస్తారంటే చాలా ఆశ్చర్యం అనిపించిందండి. ఇటు నుంచి మేము మా వారు నేనేనండి ఇలాగా వెళ్ళాము. ముందుగా విశాఖ టు ఢిల్లీ అండి, ఢిల్లీ టు ఇస్తాంబుల్, అక్కడ నుండి డైరెక్ట్గా పారిస్ అండి వెళ్ళాము. మేము ఇస్తాంబుల్ అంటే టర్కీ అండి, అక్కడ మళ్ళీ ల్యాండ్ అయ్యాము. అక్కడ నుండి ఫ్లైట్లో తీసాను. చాలా ఫ్రీగా ఉందండి, కూర్చోడానికి కూడా చాలా బాగుంది. వెళ్ళగానే మా కోడలు గారు చక్కగా మమ్మల్ని విష్ చేశారు. అంతేనండి, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా వెంటనే మా అబ్బాయి టూర్ పెట్టేశాడండి. వన్ డే మమ్మల్ని ఇంటి దగ్గర ఉంచాడు. వెంటనే ఈ బస్ చూసారా, ఇలా మేము టూర్కి వెళ్ళామండి. మేము వెళ్ళేది ఏంటంటే మౌంట్ సెయింట్ మిషెల్ అండి. చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటుంది, మీకు ముందు ముందు కనిపిస్తుంది. అంత అలా వైకుంఠపురంలో మంచిగా అక్కడ ఒక సాంగ్ చేశారండి. చాలా అందం అనిపించింది. చాలా పాతదండి అది. ఎంత జనాలు వస్తారంటే చాలా బాగుంది. ఇలా మేము మధ్యలో కాఫీ టైం అండి, అలా వెహికల్ ఆపారు. కాఫీ టైం చక్కగా అందరూ మనకి నచ్చిన కాఫీని మనం అక్కడ ప్రెస్ చేసి డబ్బులు పే చేసేస్తే అదే వచ్చేస్తుందండి కప్పుతో పాటు. చక్కగా అనిపించింది. అందరూ మంచిగా ఎంజాయ్ చేస్తూ తాగుతున్నారు. అయితే మేమైతే తాగలేకపోయామండి, చేదుగా అనిపిస్తుందండి. అయితే షుగర్ అది ఇస్తా ఇస్తాడు సపరేట్గా మనకి, మనం తాగొచ్చు. ఫస్ట్ అయితే నాకు చాలా ఇబ్బంది అనిపించింది. నేనైతే నాకు పడలేదండి ఆ కాఫీ. కాఫీ రేటు మన ఇండియన్ ప్రకారం చూస్తే త్రీ హండ్రెడ్ అబవ్ ఉంటుందండి. అలాగే తాగేస్తున్నారు. ఇక వెళ్ళిపోయామండి ఆ ప్లేస్కి. చూసారా మా వారు ఎలాగా స్టైల్ చేస్తున్నారు. మా అబ్బాయి ఫోటో తీస్తుంటే కెమెరా ఆన్ చేసేసరికి సరిగ్గా నిల్చో డాడీ అని అంటున్నాడండి. అలా మేము బ్యాక్ సైడ్ చూసారా, అక్కడ పెద్ద ఇద్దరు ఆమె ముసలామెలు, కానీ చాలా యాక్టివ్గా ఉంటారండి. చక్కగా ఫోటోలు తీసుకుంటూ ఫోటో తీసుకుంటున్నారు. ఆ పైనుంచి తీసామండి వీడియో. అదంతా వాటరు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదంట. అదంతా సముద్రమేనండి. అక్కడ పైనుంచి మేము తీస్తే వాటర్ వస్తుంటుందంట. ఎర్లీ మార్నింగ్ వచ్చి వెళ్ళిపోయిందంట. అదంతా తడి తడిగా ఉందండి. ఆ బ్రిడ్జ్ ఉంటుంది, అక్కడ వరకు వెళ్ళి మనం అక్కడి నుంచి నడిచి వెళ్ళిపోవచ్చు. మా వారు అలాగా ముందుకు వెళ్తుంటే ఆయన తెలియకుండా నేను వీడియో తీసానండి. చూసారా ఎంత బాగుందో, ఇసుక లేదండి, కానీ వాటర్ వచ్చి వెళ్ళిపోయింది. అలా ఉంటుంది అక్కడ. చాలా బాగుంది కదండి. అల వైకుంఠపురం ఇక్కడే సాంగ్ చేశారంట, చాలా బాగుంది. అలాగే ఇక్కడ డాగ్స్ అండి, మనుషులు ఎంతమంది ఉంటారో అంతమంది డాగ్స్ కూడా, అన్ని డాగ్సే ఉంటాయండి. చక్కగా ఎంజాయ్ చేస్తారు, చాలా ప్రేమగా చూసుకుంటారు. ఇక్కడ చూసారా వీళ్ళందరూ ఎండలో కూర్చుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. వీళ్ళకి ఎండ వచ్చేది టూ త్రీ మంత్స్ మాత్రమే ఉంటుందండి, మిగతాదంతా చల్లదనమే. అందుకే అలాగే ఎండలో ఉంటారు. ఆశ్చర్యకరంగా అనిపించిందండి. ఆ పైన అయితే టాప్లు అయితే తీసేశారండి అబ్బాయిలు, అలాగా ఎండ కోసం చూస్తున్నారు. ఇక్కడ మా వారు రిలాక్స్ అవుతున్నారండి. ఇలాగా నేను ఫోటో చేశాను. ఫ్రెండ్స్, ఇంకా చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, చూడాలనుకుంటే సబ్స్క్రైబ్. చాలా బాగుంటాయి, చూసేయండి.